రుద్ర భావావేశంతో వివరించిన ఆ సంఘటన విన్నవాళ్లు ముగ్గురు విచలితులయ్యారు. హిప్నాటిక్ ట్రాన్స్లో ఉన్న రుద్ర కళ్లకు కట్టినట్లు చెప్పిన ఆ విశేషాలను నిర్ధారణ చేసుకోవడానికి ప్రొఫెసర్ జయదేవ్ తల వెనక్కి తిప్పి డోర్ కర్టెన్ చాటున్న డాక్టర్ మృత్యుంజయ వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. అది యథార్థమే అన్నట్లు తల ఊపాడు మృత్యుంజయ. ప్రొఫెసర్ జయదేవ్ తన పేషెంట్ వైపు తిరిగి, thank you Rudra, మీ జ్ఞాపకశక్తి అపూర్వం, అసాధారణం. ఇప్పుడు మీ మనసు ఇంకాస్త వెనక్కి వెళుతోంది. మీ ఆలోచనలు మీ చిన్నప్పటి సుమారు మీకు మూడేళ్ల వయసున్నప్పటి సంఘటనల మీదకి వెళుతున్నాయి. ఇప్పుడు వయసు సుమారు రెండున్నర సంవత్సరాలు. కేవలం రెండున్నర సంవత్సరాలు. ఇప్పుడిప్పుడే మీ మాటలు స్పష్టంగా పలకగలుగుతున్నారు. మీ వయసు కేవలం రెండున్నర సంవత్సరాలే అంటున్నాడు. డాడీ, డాడీ, నాకు ఈ ఏనుగు బొమ్మొద్దు, ఆ సోల్జర్ బొమ్మే కావాలి. నేను సోల్జర్నవుతా, గంతీసి ఢామ్ ఢామ్ అంటూ శత్రువుల్ని పేల్చేస్తా. ఇవ్వు డాడీ, ఆ బొమ్మ నాకొద్దు, నాకు ఈ బొమ్మే కావాలి అని మారం చేస్తూ ఏడుపు మొదలుపెట్టాడు రుద్ర. ఆ మాటలు వింటున్న ముగ్గురు నిర్ఘాంతపోయారు. అతడి గొంతు వయసులో ఉన్న యువకుళ్లా కంగున మోగడం లేదు. అప్పుడప్పుడే మాటలు నేర్చుకుంటున్న పసిపిల్లాడి గొంతులా అచ్చుతప్పులతో తడబడుతోంది. ప్రొఫెసర్ జయదేవ్ అతడి ముఖంలోకి సూటిగా చూస్తూ, బాబూ, నువ్వు అడిగిన బొమ్మ మీ డాడీ నీకు ఇచ్చేశాడు. You are going deep thinking. నువ్వింకా వెనక్కి వెళుతున్నావు. ఇప్పుడు నువ్వు మాట్లాడలేవు. అసలు ఇంకా నువ్వు పుట్టనేలేదు. మీ అమ్మ కడుపులో వెచ్చగా నులివెచ్చగా భద్రంగా ఉంటున్నావు. రుద్ర ఆ అచేతనావస్థలోనే తను కూర్చున్న కుషన్ చైర్లోనే మోకాళ్ళు పైకెత్తి చేతులు కిందకి చాచి మాతృగర్భంలో ఇమిడిపోయిన శిశువులా ఒదిగిపోయాడు. ఆ అపూర్వ దృశ్యాన్ని చూస్తూ డాక్టర్ మృత్యుంజయ, ప్రొఫెసర్ శ్రీరాములు నిశ్చేష్టులయ్యారు. మాతృగర్భంలో శిశువు ఎలా ముడుచుకునుంటుందో అదే భంగిమలో ఆ కుషన్ చైర్లో ముడుచుకునున్న రుద్రని చూడగానే వాళ్ళ ఆశ్చర్యానికి అవధులు లేకుండా పోయాయి. శిశువా, ఓ శిశువా పలకరించాడు ప్రొఫెసర్ జయదేవ్ మృదు స్వరంతో. రుద్ర ఉలిక్కి పడ్డాడు. సమాధానం ఇవ్వాలని అతడి పెదవులు కంపించాయి. కానీ జవాబివ్వలేకపోయాడు. ప్రొఫెసర్ జయదేవ్ అతడి వైపు చూస్తూ, శిశువా, నా మాటలే నీకు వినిపిస్తున్నాయి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నా ఆదేశాలే పాటిస్తున్నావు. తల్లి గర్భంలోకి ప్రవేశించకముందు నువ్వున్న స్థానానికి నువ్వు పయనిస్తున్నావు, వెళ్ళిపోతున్నావు. నీ మాతృ గర్భంలోంచి బయటపడి అంతకు ముందున్న స్థానంలోకి వెళ్ళిపోతున్నావు. అక్కడ నీకేదో గొప్ప దృశ్యం కనిపిస్తోంది. ఎక్కడెక్కడో సంచరిస్తున్నావు. నీకేం కనిపిస్తోంది? నీకేం కనిపిస్తోంది అని ప్రశ్నించాడు మార్దవ స్వరంతో. అబ్బా! ఆశ్చర్యంతో అతడి పెదవులు విచ్చుకున్నాయి. కర్టెన్ చాటున దాగున్న ఇద్దరూ విభ్రాంతిగా అతన్ని పరికిస్తున్నారు.
రుద్ర తన ఊహాలోకాన్ని వెల్లడి చేస్తూ, ఆహా, అక్కడెక్కడో ఒక గొప్ప వెలుగు కనిపిస్తోంది. ఈ అనంత విశ్వాన్ని తేజోమయం చేసే ఆ వెలుగుని సమీపించాలని నాకెంతో ఆరాటంగా ఉంది. కానీ కానీ గాలికి రెపరెపలాడే దీపంలా ఊగిసలాడిపోతున్నాను. నా చుట్టూ శూన్యం తప్ప ఇంకేమీ లేవు. ఆ శూన్యంలో నాలాంటి కొన్ని లక్షల కోట్ల జ్యోతిశిఖలు తప్ప నాకేమీ కనిపించడం లేదు. అయ్యో, ఆ అఖండ జ్యోతిని చేరుకోవడానికి ఏదో ఏదో తెలియని అవరోధం నాకు అడ్డుపడుతోంది, నన్ను నిరోధిస్తోంది. నేను గాలికి రెపరెపలాడిపోతున్నాను. చిరుజ్యోతిలా వెలుగుతున్న నేను ఆరిపోతానేమోనన్న భయం నాకేస్తోంది. నా ముందు కాంతి వలయం చక్రాల్లా సుడులు తిరుగుతున్నాయి. ఆ శూన్యంలో అగమ్య గోచరంగా పరిభ్రమిస్తున్నాను. గమ్యమేమిటో తెలియకుండా ఆక్రోశిస్తున్నాను. మార్గాంతరం లేదా? నేనిలా రెపరెపలాడుతూ ఆ మహాశూన్యంలోనే పరిభ్రమించాలా? అయ్యో! ఆవేదనతో ఆక్రోశిస్తోంది రుద్ర కంఠస్వరం. ప్రొఫెసర్ జయదేవ్ నిర్లిప్తంగా అతడి వైపు చూస్తూ, అది నీ ఆత్మ. నువ్విప్పుడు ఆత్మరూపంలో, జ్యోతి రూపంలో, అద్భుతమైన ఒక మహావిశ్వంలో దారి తెన్ను తెలియని స్థితిలో భ్రమిస్తున్నావు, పయనిస్తున్నావు. You are going on deep thinking. నీకు ఇలాంటి దుస్థితి కల్పించిన నీ గత జన్మలోకి నువ్వు ప్రవేశిస్తున్నావు ప్రవేశిస్తున్నావు. జ్యోతిగా మారక ముందు రెండు మూడు రోజుల క్రితం నీకున్న పూర్వజన్మలోకి నువ్వు ప్రవేశిస్తున్నావు ప్రవేశిస్తున్నావు అన్నాడు ఉద్విగ్న స్వరంతో. అచేతనావస్థలో ఉన్న రుద్ర ఒక్కసారి ఉలిక్కిపడుతూ కుషన్ చైర్లో నిక్కబొడుచుకుని కూర్చున్నాడు. జయదేవ్ అతడి ముఖంలోకి సూటిగా చూస్తూ, ఎస్, అవును, ఇప్పుడు నువ్వు నీ జన్మని చూస్తున్నావు, వీక్షిస్తున్నావు. నీ ఎదురుగా ఇసుకతో కూడిన ఎడారి ప్రాంతం కనిపిస్తోంది. ఆ ఎడారిలో నిర్భయంగా నిస్సంకోచంగా నువ్వు ముందుకు నడుస్తున్నావు. ఆత్మగా మారడానికి కనీసం రెండు రోజుల ముందు పరిస్థితి నువ్వు గుర్తు తెచ్చుకుంటున్నావు. నువ్విప్పుడు జ్యోతివి కావు, ఆకారం లేని ఆత్మవి కావు. నీ కళ్ళకి కట్టినట్లు అంతా కనిపిస్తోంది. ఎవరు నువ్వెవరు? ప్రశ్నించాడు భావోద్వేగంతో. మేజర్ రాజేంద్ర. తుపాకీ తూటాలా రుద్ర నోట్లోంచి వెలువడింది ఆ సమాధానం. అంతలోనే రుద్రముఖం ఎర్రగా జేవురించింది. అతను కనురెప్పలు తెరవకుండానే భావావేశంతో ఊగిపోతూ, డామిట్, ఎవరు చెప్పారు ఈ ఫాల్స్ న్యూస్? ఎక్కడి నుండి మోసుకొచ్చారు ఈ తప్పుడు సమాచారం? కంట్రీ బోర్డర్లో ఈ మేజర్ రాజేంద్ర పర్యవేక్షణలో ఉండగా ఈ మేజర్ కళ్ళుగప్పి శత్రుదేశ గూఢచారులు సరిహద్దులు దాటి మన దేశంలో అడుగుపెట్టే సాహసం చేస్తారా? ఆ కర్నల్ జోగీందర్, నీ దుష్ట స్వభావం నాకు ముందు నుంచి తెలుసు. ఒక్కసారి కాదు, ఒకటికి పదిసార్లు నువ్వెన్నో తప్పులు చేసి పనిష్మెంట్ అనుభవించావు. అయినా నీ ఒంటి మీదన్న యూనిఫామ్ని గౌరవిస్తూ ఇంతవరకు నిన్ను మన్నిస్తూ వచ్చాను. నీ దుష్టబుద్ధితో ఇంకోసారి ఇలాంటి తప్పుడు వార్త మోసుకొచ్చావా? ఖబర్దార్, I am Major Rajendra, I will see అని హెచ్చరించాడు తీవ్ర స్వరంతో.
ఆ హెచ్చరిక వింటూ డోర్ కర్టెన్ చాటునున్న ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. ప్రొఫెసర్ జయదేవ్ తన పేషెంట్ని నిబ్బరంగా చూస్తూ, రాజేంద్ర, మిస్టర్ రాజేంద్ర, తప్పుడు వార్తలు ప్రసారం చేస్తోన్న కర్నల్ జోగీందర్కి మీరు సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. జోగీందర్ ముఖం మాడ్చుకుని మీకు సెల్యూట్ పారేసి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. జ్ఞాపకం తెచ్చుకోండి, ఆ సంఘటన ఎప్పుడు జరిగిందో బాగా గుర్తు తెచ్చుకోండి అని ప్రోత్సహించాడు. గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. That is twenty seventh September sixty five జవాబిచ్చాడు రుద్ర గంభీరంగా రాజేంద్ర కంఠస్వరాన్ని అనుసరిస్తూ. ప్రొఫెసర్ జయదేవ్ మరింత ప్రోత్సహిస్తూ, yes, that is twenty seven September sixty five. ఆ రోజు మీరు చాలా అస్థిమితంగా ఉన్నారు. పదే పదే మీ మనసు వ్యాకులం చెందుతోంది. మీ చుట్టూ ఉన్న పరిస్థితి మిమ్మల్ని తీవ్రమైన ఆందోళనకి గురి చేస్తోంది. మీరు మదన పడుతున్నారు, తీవ్రంగా వ్యధ చెందుతున్నారు. ఎందుకని ఎందుకని రెట్టించాడు. ఎందుకంటే బాధ్యత కలిగిన ఒక ఆర్మీ ఆఫీసర్ తన కళ్ల ముందున్న పరిస్థితిని తలచుకుని ఎంత ఆవేదన చెందుతాడో మీకేం తెలుసు. కాశ్మీర్ సమస్యని అడ్డుపెట్టుకుని సరిహద్దు దేశం మన మీద అనూహ్య రీతిలో దాడి చేసింది. శ్రీనగర్, జమ్మూ వైపుల నుంచి ఆ దాడిని తిప్పికొట్టడానికి మన భద్రతా దళాలకి అవకాశాలు లేవు. పంజాబ్ వైపు నుంచి మన భద్రతా దళాలు వాస్తవాధీన రేఖను దాటి శత్రు భూభాగంలోకి జొరబడి ఎదురుదాడి చేయగలిగితేనే ఆ పరిస్థితిని మనం ఎదుర్కోగలుగుతాం. ఐక్యరాజ్య సమితి ఏర్పరిచిన నిబంధనల ప్రకారం అలాంటి దాడి చేయడానికి మనకి ఏమాత్రం అవకాశం లేదు. తెగించాలి, మన సైన్యాలు తెగించాలి, మన ప్రభుత్వం సాహసించాలి. ఆపద్ధర్మ ప్రధానిగా ఎన్నికైన శాస్త్రిజీకి అలాంటి చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకునే ధైర్యం ఉండదని ప్రపంచ దేశాలన్నీ నిరుత్సాహంతో నిట్టూర్పులు విడుస్తున్నాయి. పంజాబ్ స్టేట్ బార్డర్స్లో మోహరించిన మా బెటాలియన్కి కూడా అలాంటి సందేహాలే కలిగాయి. కానీ కానీ అని చెప్పుకుపోతున్నాడు రుద్ర అద్భుతమైన భావావేశంతో. ఏదైనా అద్భుతం జరిగిందా? ఉత్సుకతతో రెట్టించాడు ప్రొఫెసర్ జయదేవ్. రుద్రముఖం విప్పారింది. అతడి పెదవులపైన సగర్వమైన చిరునవ్వు మెరిసింది. అతడు భావోద్వేగంతో కుషన్ చైర్లో వెనక్కి ముందుకి ఊగుతూ, ఎస్, అవును, మన భారతదేశమే కాక యావత్తు ప్రపంచం ఆశ్చర్యపడేలా జరిగింది ఆ అద్భుత సంఘటన. పొట్టివాడైనా గట్టివాడైన మన ప్రధాని శాస్త్రీజీ పంజాబ్ వైపు నుంచి బోర్డర్స్ దాటి శత్రు భూభాగంలో అడుగు పెట్టడానికి మాకు ఆదేశాలు పంపించారు. అది భారత వీర సైనిక జవాన్లకి గొప్ప పండుగ. నా ఆధ్వర్యంలో మా బెటాలియన్ మహోత్సాహంతో వాస్తవాధీన రేఖలు దాటి శత్రు భూభాగంలోకి జొరబడింది. అక్రమంగా రహస్యంగా మన దేశ సరిహద్దుల్లో అడుగు పెట్టాలనుకుంటున్న శత్రు సైనిక ఆట కట్టింది. ఒకవైపున మన భారత జాతీయ సైన్యం విజయోత్సాహాలు జరుపుకోవడానికి సమాయత్తమవుతోంది. మరోవైపున పలాయనం చిత్తగించిన శత్రు సైన్యాలు విషణ్ణ వదనాలతో తమ తమ స్థావరాలకి చేరుకుంటున్నాయి.
పంజాబ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్సు బెటాలియన్స్కి అధిపతినైన నాకు త్రివిధ దళాధిపతుల వద్ద నుంచి భారత రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర రాష్ట్ర మంత్రి వర్గ సభ్యుల నుంచి అభినందన పరంపరలు అందుతున్నాయి. నా కమాండ్లో ఉన్న సైనికులంతా అమితోత్సాహాలతో సంబరాలు జరుపుకుంటున్నారు. ముచ్చటగా మూడే మూడు రోజుల్లో అనితర సాధ్యమైన విజయాన్ని సంపాదించిన భారత సైన్య కీర్తి ప్రతిష్టల గౌరవాన్ని ఇనుమడింపజేస్తూ మన సైనిక శిబిరాల్లో బృందగానాలు, జాతీయ భక్తి గీతాలు మహోత్సాహంతో జరుగుతున్నాయి. ఆ అర్ధరాత్రి వేళ ఆ సైనిక శిబిరాల్లో జరుపుకుంటున్న సంబరాలను వీక్షిస్తూ నేను అమితానందంతో ముందుకు సాగుతున్నాను. నా దేశ గౌరవాన్ని, నా జాతి క్షాత్రాన్ని ప్రదర్శించగలిగానన్న అమితోత్సాహంతో ఒక్కొక్క శిబిరాన్ని దాటుకుంటూ ముందుకు సాగుతున్నాను. అప్పుడు అప్పుడు అంటూ ఆగాడు. ఏం జరిగింది? అప్పుడేం జరిగింది? జయదేవ్ ప్రశ్నకి సమాధానంగా కుట్ర జరిగింది. మన భారత సైనికులు సాధించిన విజయాలకి వ్యతిరేకంగా దారుణమైన కుట్ర జరిగింది అని జవాబిచ్చాడు రుద్ర ఆవేశంతో. ప్రొఫెసర్ జయదేవ్ తన స్వరంలో ఉత్సుకతని ప్రదర్శిస్తూ అంటే అని రెట్టించాడు. వాడే వాడే జోగిందర్. మేము ఆక్రమించుకున్న భూభాగంలో ఒక బెటాలియన్కి కర్నలైన జోగిందర్ తన స్థావరాన్ని వదిలి చాలా దూరంగా ఆ గాఢాంధకారంలో ఆ ఇసుక ఎడారి ఆవలలోనున్న శత్రుదేశపు భూభాగంలో ఓ ఇసుక దిబ్బ చాటున కొందరు శత్రు గూఢచారులతో మంతనాలు జరుపుతున్నాడు. ఆ ఇసుక దిబ్బలో గుచ్చి వెలుగుతోన్న కాగడా కాంతిలో ఒక్కొక్కరి ముఖాలు నేను గుర్తుపట్టగలిగాను. వాళ్ళు వాళ్ళు అంటున్నాడు రుద్ర భావావేశంతో. ప్రొఫెసర్ జయదేవ్ మరింత ప్రోత్సహిస్తూ చెప్పండి మేజర్, ఎవరు వాళ్ళు అని రెట్టించాడు. ఒక్క నిమిషం పాటు ఆ గదిలో నిశ్శబ్దం తాండవం చేసింది. రుద్ర తన గత జన్మ జ్ఞాపకాలను తన ఆలోచన పరిధిలోకి తెచ్చుకుంటూ తీవ్రంగా యోచిస్తున్నాడు. అతడి నుదుటిపైన ప్రశ్నార్థకంగా ముడతలు పడుతున్నాయి. అతడి భ్రుకుటి సంశయాత్మకంగా ముడుచుకుంటోంది. అది గమనించిన ప్రొఫెసర్ జయదేవ్ తన స్వరాన్ని మారుస్తూ చెప్పండి మేజర్, ఎవరు వాళ్ళు రెట్టించాడు. రజాక్, అబ్దుల్ రజాక్. రుద్రస్వరంలోంచి వెలువడ్డ ఆ పేరు వింటూ ముగ్గురు అదిరిపడ్డారు. రుద్ర కంఠస్వరం అదే ఆవేశంతో ప్రతిధ్వనిస్తూ ఆ వాడే అబ్దుల్ రజాక్, పాకిస్తాన్ ఐఎస్ఐ రహస్య గూఢచారి విభాగానికి చీఫ్. పంజాబ్ వైపు బార్డర్స్లోంచి మన దేశంలో అడుగు పెట్టడానికి వాడు చేసిన మూడు ప్రయత్నాల్ని అక్కడున్న రెండు నెలల్లో నేను నిరోధించాను. ఆ మూడు సందర్భాల్లో అతడి అనుచరుల కాళ్ళు చేతులు విరిచి పట్టుకుని మన సైనిక దళాలకు అప్పగించాను. నక్కజిత్తులు ప్రయోగించే వాడొక్కడే ఆ మూడుసార్లు నా చేతుల్లోంచి తప్పించుకుని పారిపోయాడు. నా చేతుల్లో శృంగభంగం పొందాడు. ఆ అబ్దుల్ రజాక్ పలుసార్లు పనిష్మెంట్ పొందిన జోగిందర్ అంతకుముందు ముఖపరిచయమైనా లేని మరొక వ్యక్తి. వాళ్ళ అనుచరులు ఆ కాగడా చుట్టూ గుమిగూడి మంతనాలు సాగిస్తున్నారు. నేను తలుచుకుంటే ఒకే ఒక్క నిమిషంలో వాళ్ళందరినీ చీల్చి చెండాడి మొట్టు పెట్టగలను. కానీ వాళ్ళ కుతంత్రాలేంటో తెలుసుకోవాలన్న కుతూహలంతో ఆ ఇసుక దెబ్బ చాటున దాక్కుని వాళ్ళ మంతనాలు ఆలకించసాగాను. అప్పుడు అప్పుడు దాదాపు ముప్పై ఏళ్ల క్రితం జరిగిన ఆ సన్నివేశం అందరికీ కళ్లకు కట్టినట్టు కనిపించసాగింది. మేజర్ రాజేంద్ర గాఢాంధకారంలో ఎత్తైన ఆ ఇసుక దిబ్బ చాటున బొక్కబోర్లా పడుకుని తనకి పది అడుగుల దిగువన ఊపిరి పోసుకుంటున్న ఆ గూడు పుటాని గమనిస్తున్నాడు. వాళ్ళంతా ఇండియన్ ఆర్మీ యూనిఫాంలో ఉన్నారు. అందుచేతనే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్సు శిబిరం ఒకటి అక్కడికి సమీపంలో ఉన్నప్పటికీ వాళ్ళంత నిర్భయంగా అక్కడ మంతనాలు సాగిస్తున్నారు. అబ్దుల్ రజాక్ ఆ మూడో వ్యక్తి వైపు ఉక్రోషంగా చూస్తూ, నీ ఆర్మీ ప్రొవిజనల్ అవసరాలకి నిత్యావసర వస్తువులు కాంట్రాక్టు మీద సరఫరా చేసే నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాను ధర్మతేజ. మీ సోల్జర్స్కి సప్లై చేసే ఆహార పదార్థాల్లో వైద్యులకు అంతుబట్టని రకరకాల విష పదార్థాలు కలపడంలో మీరు ఫెయిల్ అయ్యారు. ఆ విష పదార్థాలు మేమే సరఫరా చేశాం. ఆ పని చేసి పెట్టడానికి కోట్లలో డబ్బు గుమ్మరించాం. అనుకున్న ప్రకారం ఆ విషప్రయోగం జరుగుంటే సరిగ్గా వారు టైంకి మీ సోల్జర్స్ కాళ్ళు కీళ్లు చచ్చుబడి అంతు దొరకని మాయరోగాలతో విలవలాడిపోయేవారు. మాకే విజయం లభించేది. But you are failed. నీ అసమర్థత కారణంగా మేము ఇంటర్నేషనల్గా బదనాం అయిపోయాం అన్నాడు నిష్ఠూరంగా. ధర్మతేజ పేరు విన్నప్పటికీ ఆ సివిల్ సప్లైస్ కాంట్రాక్టర్ని తొలిసారిగా ఆ ఇసుక దిబ్బల చోటున చూస్తోన్న రాజేంద్ర నేత్రాలు ఆగ్రహంతో ఎరుపెక్కాయి. ధర్మతేజ తల వంచుకుంటూ, మేము కావాలని మిమ్మల్ని మోసం చేయలేదు బాయిసాబ్. మేజర్ రాజేంద్ర తన సోల్జర్స్కి సప్లై చేసే ప్రతి చిన్న ఐటెంని కూడా స్వయంగా పరిశీలించడం వలన మీకిచ్చిన మాటలు నిలబెట్టుకోలేకపోయాం. మీరిచ్చిన డబ్బుతో ఆర్మీ కుక్స్ని కొన్నాను, వైద్య సిబ్బందిని కొన్నాను, ఢిల్లీ నుంచి పంజాబ్ దాకా అవసరమైన వాళ్ళందరినీ డబ్బుతో కట్టిపడేశాను. కానీ ఆ రాజేంద్ర స్వీయ పర్యవేక్షణ వలన నా పథకం ఆదిలోనే బెడిసికొట్టింది అని చెప్పాడు విచారంగా. ఆ సమాచారం వింటున్న రాజేంద్ర ఎడమ చేత్తో గర్వంగా మీసాలు మెలిపెట్టుకున్నాడు. జోగిందర్ తల పంకిస్తూ, ఎస్, మేజర్ రాజేంద్ర ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో ఎవరి ఆటలు సాగనివ్వడు. కనీసం ముప్పై రోజుల పాటు మారణహోమం సాగిస్తుంది అనుకున్న యుద్ధాన్ని ముచ్చటగా మూడు రోజుల్లో ముగింపుకు తెచ్చి విజయాన్ని చేజిక్కించుకున్నాడు అన్నాడు. అబ్దుల్ రజాక్ వికృతంగా బురుకుటి ముడుస్తూ, ఆ విజయాన్ని వివాదంగా మారుస్తాను. ఇరు దేశాల మధ్య ఒడంబడిక పత్రాల మీద సంతకాలు జరిగేలోపున ఇప్పుడు హృదయమంగా వినిపిస్తోన్న ఆ విజయ గీతాలను విషాద గీతాలుగా మారుస్తాను. నేడు నా గుండెల్లో రగిలిన ఈ చిచ్చు ఇరు దేశాల మధ్య ఎప్పటికీ చల్లారనివ్వను. అందుకు ఈ రాత్రే అంకురార్పణ చేస్తాను. తుమ్ దోనోం యహా ఇంతజార్ కరో భాయ్ సాబ్, హమే అభీ అభీ ఫిల్ అవంగా, అబ్ దేకుంగా అని చెబుతూ అక్కడి నుండి లేచాడు. భారత సైనికుల విజయ గీతాలను విషాద గీతాలుగా మారుస్తానని ప్రతిజ్ఞ చేస్తూ అది నెరవేర్చుకోవడానికి మరో దుష్ట పన్నాగానికి కాలు దూవుతోన్న అబ్దుల్ రజాక్ని అక్కడికక్కడే చీల్చి చెండాడెయ్యాలి అన్నంత వీరావేశంతో ఆ ఇసుక దెబ్బచాటు నుంచి విసురుగా పొదచాటు నుంచి దుమికే బెబ్బులిలా ముందుకి ఉరకబోయాడు మేజర్ రాజేంద్ర. అప్పుడు, సరిగ్గా అప్పుడు ఏం జరిగింది? ఉత్సుకతను ఆపుకోలేక ప్రొఫెసర్ శ్రీరామ్ అడిగాడు.
ఆనాటి సంఘటనను కళ్లకు కట్టినట్లు వివరిస్తోన్న కమాండర్ రుద్ర ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అతడి ముఖంలోని హావభావాల్లో ఊహాతీతమైన మార్పులు చకచకా మారిపోయాయి. రుద్ర ఆ ట్రాన్స్ ఇరిటేషన్లోంచి భావానికి అతీతమైన ఉద్విగ్నతతో వణికిపోతూ ఎవరు, who is that అని అరిచాడు బిగ్గరగా. ప్రొఫెసర్ జయదేవ్ త్రుళ్లిపాటుతో తల తిప్పి కర్టెన్ చాటునున్న శ్రీరామ్ వైపు హెచ్చరికగా చూశాడు. అతడు తన తప్పిదానికి తల వంచుకుంటూ సారీ ప్రొఫెసర్ అని చెబుతూ మరో పొరపాటు చేశాడు. ఆ కంఠస్వరాన్ని వింటోన్న రుద్ర ఆ అచేతనావస్థలో విలవిల్లాడిపోతూ నాకేం కనపడడం లేదు, నాకేమీ గుర్తురావడం లేదు, నాకేం జరిగింది, what happen to me అని గొంతు చించుకుని ఆక్రోశించాడు. అప్పుడు జరిగిందేంటో ప్రొఫెసర్ జయదేవ్కి అవగతమైంది. కమాండర్ రుద్రని ట్రాన్స్లోకి పంపుతూ అతడి ఆలోచనల్ని భావాల్ని తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు జయదేవ్. డీప్ ట్రాన్స్లోకి వెళ్ళిపోయి జయదేవ్ ఆదేశాలను మాత్రమే పాటిస్తూ తన పూర్వజన్మ సంఘటనలను భావావేశంతో వర్ణిస్తోన్న రుద్ర మధ్యలో మరొకరి కంఠస్వరం వినిపించేసరికి ఊహించినంత అస్థిమితానికి గురయ్యాడు. అతడి భావ కంపనంలో సరికొత్త అలజడి చోటు చేసుకుంది. ధారా ప్రవాహంగా వర్ణించుకుపోతున్న అతడి వాక్కుకి అడ్డుగా తెరదించినట్లయింది. అలాంటి ఆటంకాలు అవరోధాలు సంభవించకూడదనే హిప్నాటిస్ట్ అలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు పరాయి వాళ్ళని అనుమతించరు. ప్రయోగం పూర్తయ్యేంత వరకు హిప్నటిస్ట్ తప్ప మిగతా వాళ్ళు మౌనాన్ని పాటించడం అత్యంత ముఖ్యం. ఆ నిబంధన తెలిసి కూడా శ్రీరామ్ ఉత్సుకత నిలుపుకోలేక గొంతు విప్పడం వలన రుద్ర వాక్ ప్రవాహం ఆగిపోయింది. ఆ పరిస్థితులను అర్థం చేసుకున్న జయదేవ్ మళ్ళీ అతడిని తన కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ, హలో హలో, మీకు నా మాటలు మాత్రమే వినిపిస్తున్నాయి, మీరు నా ఆదేశాలు మాత్రమే పాటిస్తున్నారు, మీరిప్పుడు మామూలు మనిషి కాదు, మేజర్ రాజేంద్ర. భారతదేశానికి ముచ్చటగా మూడే మూడు రోజుల్లో అద్భుతమైన విజయాన్ని సాధించిపెట్టిన మేజర్ రాజేంద్ర మీరు అంటున్నాడు. రుద్ర మళ్లీ ట్రాన్స్లోకి వెళ్ళిపోతూ, yes I am major Rajendra. ఎంతో క్లిష్టతరం అనుకున్న వ్యూహాన్ని అవలీలగా అమలుపరిచి మూడే మూడు రోజుల్లో మన దేశానికి విజయాన్ని సాధించుకున్నాం. మన సైన్యానికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నాం అన్నాడు గర్వంతో. ప్రొఫెసర్ జయదేవ్ కంటిన్యూ చేస్తూ, ఎస్, ఆ విజయోత్సాహంతోటే ఒక్కొక్క సైనిక శిబిరాన్ని పర్యవేక్షిస్తూ వారు ఫ్రంట్లో అర్ధరాత్రి వేళ ముందుకు సాగుతున్న మీరు శత్రువులు పన్నుతున్న మరొక దుష్ట పన్నాగాన్ని కనుగొన్నారు. ఆ కుట్రను తుదిముట్టించాలన్న లక్ష్యంతో మీరొక్కరే ఒక్కరే అని ప్రోత్సహించాడు. అవును, ఒక్కడనే తిరిగొస్తున్నాను, ఒంటరిగా పరిగెత్తుకొస్తున్నాను. నేను కనుమరుగైన సమయం చూసి ఆ ద్రోహులు ఐదు శిబిరాల్లోని సైనికులందర్నీ ఆ అర్ధరాత్రి పూట ఊచకోత కోశారు. ఆ శవాల మధ్య దారి చేసుకుంటూ నా సోదరులాంటి వీరజవాన్ల మృతదేహాలను విషణ్ణంగా తిలకిస్తూ ముందుకు పరిగెత్తుకొస్తున్న నా మీదకి ఊహాతీతంగా దాడి చేశాడు ఆ ధర్మతేజ.
చురకత్తి తీసి నా నాభి కింద పొడిచాడు. నేను బొక్కబోర్లాగా ముందుకు తూలిపడ్డాను. అదే క్షణంలో ఆ స్వామిద్రోహి, దేశద్రోహి జోగిందర్, that bastard, నా నడుం మీద కాలు వేసి తన చేతుల్లో ఉన్న గుణపాన్ని విసురుగా పైకెత్తి నా వీపులోకి బలంగా ఒక పోటు పొడిచాడు. అమ్మా! అప్పుడే ఆ గాయం తనకి తగిలినట్లు రుద్ర గొంతులోంచి మేజర్ రాజేంద్ర బాధతో ఒక గావుకేక పెట్టి, వాడు ఆ నీచుడు నన్ను వెన్నుపోటు పొడిచాడు. అయినప్పటికీ నేను ఏమాత్రం జంకకుండా చేతులు పైకెత్తి వాడి రెండు కాళ్ళు పట్టుకుని విసురుగా కిందకి లాగాను. వాడు కట్టె విరిగినట్లు వెనక్కి విరుచుకుని పడుతుంటే ఆ రాక్షసుడు, that bloody bastard Dharmateja అడుగు ముందుకు వేసి నా తల బద్దలయ్యేలా ఒక దెబ్బ కొట్టాడు. నా తల చిట్లిపోతోంది. రక్తం వరదలు వరదలుగా పొంగి పొర్లుతోంది. నా ముఖం ఇసుక పర్ర మీదకి వాలిపోయింది. ఆవేశంతో నా అరచేతులు ఆ ఇసుకను గుప్పిళ్లలో బిగుస్తున్నాయి. అప్పుడే కుడి చేతి వేలుకున్న డైమండ్ రింగ్ తళుక్కున మెరిసింది. ధర్మతేజ వంగి నా చేతికున్న ఆ ఉంగరాన్ని లాగడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను అతన్ని నిరోధించడానికి విఫల ప్రయత్నం చేస్తున్నాను. నా ఊపిరి ఆగిపోతోంది. నా శరీరం తేలికైపోతుంది. నా ప్రాణం గాలిలో కలిసిపోతుంది. వెళ్ళిపోతున్నాను. కనిపించని ఏ లోకాలకో వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆఖరిసారిగా మేరా భారత్ మహాన్ అని ఆ చివరి మాటని భారంగా ముగించాడు. అంతే. ఆ తర్వాత తన చుట్టూ ఉన్న ఏ లోకంతోటి తనకు సంబంధం లేనట్లు ఉండిపోయాడు రుద్ర. ప్రొఫెసర్ జయదేవ్ ఓ నిట్టూర్పు విడిచి తల తిప్పి డోర్ కర్టెన్ వైపునున్న ఇద్దరినీ చాలా విచారంగా తిలకించాడు. అతడి కళ్లల్లో ప్రస్ఫుటమైన బాధను గమనించగానే వాళ్ళిద్దరి వదనాలు ఆవేదనతో పాలిపోయాయి.